నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో గులాబీల ధ్వజం. గోదావరిఖనిలో ప్రశాంతంగా గ్రూప్ 3 పరీక్షలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Telangana public service commission ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్రూప్ 3 పరీక్షలు ఈరోజు గోదావరిఖనిలో జరిగాయి. ఇక్కడ 7 సెంటర్లలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తును నిర్వహించారు. సకాలంలో అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. అయితే స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కాలేజ్ సెంటర్లో 15 మంది అభ్యర్థులు తమ ఫోటో తీసుకొని రాకపోవడంతో వారిని అధికారులు పరీక్షా కేంద్రంలోకి అనుమతించలేదు. సమయం ఇవ్వగా ఫోటోలు తెచ్చేలోగానే సమయం అయిపోయింది. గేట్లను మూసివేశారు. దీంతో 15 మంది ఈ పరీక్షను రాయలేకపోయారు. అభ్యర్థులు లబోదిబోమన్నారు. ఆవేదనను వ్యక్తం చేశారు.
మీ దగ్గర ఫోటో లేదు, అందుకే మీకు గేట్ క్లోజ్ చేసేసాను.
సార్, సార్, ఇప్పుడు ఫోటో అంటే ఇది కాదు సార్.
రిక్వెస్ట్ మామూలు.
ఫోటో ఇది కాదు సార్ మెయిన్.
కష్టం సార్.
వద్దు. మళ్ళీ
సార్, ఇప్పుడు
నా ఇన్స్ట్రక్షన్ ప్రకారం
ఇది కాదు సార్, ఇది మెయిన్ కాదు, ఇది మెయిన్ కాదు.
ఒకటే నిమిషం.
ఇది మెయిన్
ఒకటే నిమిషం అలాగే.
నా పేరు మంత్రి రాజబాబు. నేను ప్రొఫెసర్ జయశంకర్ జిల్లా మలహారం మండలం పెద్దతులం గ్రామం నుంచి ఎన్నో కష్ట నష్టాలకు, ఆర్థిక పరిస్థితులకు ఎదుర్కొని నేను ఒక నిరుద్యోగిని. ఎగ్జామ్ రాయడానికి నేను ఈరోజు గోదావరిఖనిలో ఉన్న శారదానగర్లో ఉన్న గర్ల్స్ ఇంటర్ కాలేజ్కి రావడం జరిగింది, గర్ల్స్ జూనియర్ కాలేజ్కి రావడం జరిగింది. అయినా కానీ మీకు నేను 9:20కే వచ్చిన ఆల్రెడీ సెంటర్కు. 9:20కి వస్తే మీకు ఫోటో లేదు, మీ ఫోటో లేదు కాబట్టి మీరు 100% మీరు ఫోటో తీసుకొని రండి, ఫోటో తీసుకొని వచ్చి పెట్టండి అని వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు. అయినా కానీ నేను 9:25కి వెళ్ళి ఫోటో తెచ్చుకొని ఫోటో పెట్టుకున్నా. ఫోటో పెట్టుకున్నా కానీ మాకు ఇక్కడ టైం అయిపోయింది, 9:30 అయిపోయింది. మీకు మేము ఎగ్జామ్ రానియం, మేము ఏం చేయలేమని ప్రజాపాలన చెప్పుకుంటే ఈ రేవంత్ రెడ్డి సర్కారు నాకు నా జీవితాన్ని ఆగం చేసింది. నేను ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి చదువుకుంటున్నా. ఈ జాబ్ తప్పకుండా నేను కొట్టాలని నేను ఎన్నో కష్ట నష్టాలను కోర్చుకొని చదువుకున్నా. చదువుకుంటే ఈరోజు నా జీవితం ఆగం చేసింది. నా జీవితమే కాదు, ఇక్కడ ఉన్న 15 మంది జీవితాలు కూడా ఆగమైనాయి. వీళ్ళు కూడా ఎన్నో కష్ట నష్టాలకు కోర్చుకొని ఆర్థిక పరిస్థితుల ఇబ్బందులకు పిల్లల పాపలతోని వాళ్ళ కష్టాలతోని వీళ్ళ కష్టాలతోని చదువుకొని ఎగ్జామ్ రాయడానికి వస్తే మీకు ఫోటో లేదని కారణం. ఫోటోలు మేము ఇన్ టైంలో వచ్చినాం, ఇన్ టైంలో వచ్చినా కూడా మీకు ఫోటో లేదు అని ఫోటో తీసుకుని వచ్చి పెట్టుకునే వరకే ఇక్కడ గేట్ క్లోజ్ చేసి మా దగ్గర ఏం లేదు. మేము సార్లను పోలీసులను కూడా రిక్వెస్ట్ చేసినాము, సార్ పంపేయండి అని, మా దగ్గర ఏం లేదని. లోపల సూపర్వైజర్ సార్ కూడా మేము ఏం చేయలేమని అక్కడ కూడా గేట్ క్లోజ్ చేసారు. ఫోటో అంటే ఇక్కడ యూనిక్ ఐడెంటిఫై ఫోటో ఉంటుంది. టీజీపీఎస్సి ఫోటో అంటే ఈ ఫోటో మెయిన్ ఫోటో ఇది. Unique identification one time password TGPSC photo. ఈ ఫోటో లేకపోతే అబ్జెక్షన్ చెప్పాలి, మమ్మల్ని పంపించకూడదు, లోపల పంపించకూడదు. కానీ ఇక్కడ ఫోటో ఉంది కదా, మెయిన్ ఫోటో ఉంది, ఈ ఫోటో ఉంది. ఓన్లీ ఇది పాస్ ఫోటో, ఈ ఫోటో ఈ కంపల్సరీ కావాలి. ఇది దీంతో ఏం పని ఏముంది? మేము ఆల్రెడీ ఉన్నాం కదా, మా ఫేసులు ఉన్నాయి కదా, ఫేసులు కనబడుతున్నాయి కదా. అయినా కానీ మేము ఫోటో తెచ్చి పెట్టుకున్నాం. ఫోటో తెచ్చి పెట్టుకుంటే ఈరోజు మీకు లేట్ అయిందని మాకు ఎగ్జామ్ రానియకుండా మమ్మల్ని గేట్ నుంచి పంపించారు. ఏది ఇదేనా ప్రజా పరిపాలన అంటే? ఇదేనా కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగులు చేసిన న్యాయం ఇదేనా? ఇప్పుడు ఇక్కడ 20 మంది నిరుద్యోగుల బతుకు ఏం కావాలి? వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఇగో ఈ విధంగా కూడా టీజీపీఎస్సీ యొక్క
రామగుండం నియోజకవర్గంలో పోలీసు రాజ్యం ఏలుతున్నదని, అదే పాలన ఇంకా బలంగా కొనసాగుతూ ఉన్నదని భయభ్రాంతులకు గురిచేసే చర్యలకు ఇక్కడి పాలకులు పాల్పడుతున్నారని రామగుండం మాజీ MLA Korukanti Chander, municipal corporation deputy mayor N Abhishek Rao ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ విషయంలో ఎమ్మెల్యే గమనించుకోవాలని సూచించారు. ఈ ప్రెస్ మీట్లో కార్పొరేటర్లు, నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, జనగామ కవిత, సరోజిని, బాదే అంజలీదేవి, ముద్దసాని సంధ్యారెడ్డి, స్వప్న, పద్మ, రమ్య, నారాయణ, మారుతి, తిరుపతి, వేణు, నీరటి శ్రీనివాస్, జాహెద్ పాషా తదితరులు ఉన్నారు.
రామగుండం నియోజకవర్గంలో మక్కన్ సింగ్ ప్రజాపాలన కాదు, మక్కన్ సింగ్ పోలీస్ పాలన నడుస్తూ ఉన్నది.
బీఆర్ఎస్ పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా పోలీసులతో నిర్బంధించి, కేసులు పెట్టించి, ఇక్కడ ఉద్యమకారులను ప్రజల మనోభావాలకు విరుద్ధంగా ఇక్కడ పోలీస్ పాలన నడుస్తూ ఉన్నది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సంఘటనలు, మేము అంతర్గాంలో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టినాం. అక్కడ కనీసం నిరసన చెప్పనీయకుండా అక్కడున్న ఎస్ఐ, అంతర్గాం ఎస్ఐ గారు మరీ దుర్మార్గంగా ఆ సందర్భంలో చూస్తే మా కాళ్ళరెక్కలు ఇరిగిపోతాయి అనేటువంటి భయం అయిపోయింది. మా క్యాడర్ను, మా నాయకులను మీరు కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే మీకు ఇబ్బంది అవుతుందని హెచ్చరికలు చేస్తూ ఉన్నారు అక్కడున్న ఎస్ఐ గారు. ఎన్టీపీసీలో చూస్తే భూ నిర్వాసితుల కోసం హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్దామంటే కూడా వెళ్ళనీయకుండా ఆ రోజు కూడా ఈ కాళ్ళరెక్కలు ఇరగొడతారా ఏందనేటువంటి భయమైంది. మున్సిపల్ ఆఫీసులో ఈ కూల్చివేతలు, సుందరీకరణ, రోడ్డు వెడల్పు ఈ పేరుతోని చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడుతున్నారని మేము మున్సిపల్ ఆఫీసులో నిరసన చెప్తూ అధికారులకు వినతి పత్రం ఇవ్వాలని వెళ్తే అక్కడ కూడా ఇష్టమున్న రీతిలో మహిళలు అని చూడకుండా మరీ దుర్మార్గంగా మహిళలు తీసుకురావడానికి మహిళా కానిస్టేబుల్ ఉండరు. మమ్మల్ని అయితే ఇష్టమున్న రీతిలో వచ్చేసి కేసులు పెట్టినటువంటి సందర్భం. ఇదే మక్కాన్ సింగ్, ఇదే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో నిరసన చెప్తే ఆనాడు మరి ఏ కేసు కూడా పెట్టలేదు. సాయంత్రం అధికారిని పిలిపించుకొని కేసులు పెట్టియడం, మా నాయకులు వెళ్తే మరీ హీనాతి హీనంగా ప్రవర్తించడం, మాట్లాడడం, మహిళా కార్పొరేటర్లని చూడకుండా దళిత కార్పొరేటర్లను చూడకుండా ఏది పడితే అది ఇష్టమున్నటువంటి రీతిలో అమర్యాదగా మాట్లాడడం నిజంగా అది ఈ యొక్క మక్కన్ సింగ్ పాలనలో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఇక్కడ మరి ఇంత దుర్మార్గమైన, అహంకారమైన ఉద్యమ నాయకులను, కార్యక్రమాలను, నిరసన కార్యక్రమాలను నడవనీయకుండా ఈ నియంత పాలన ఎన్ని రోజులు నడిపిద్దామని అనుకుంటారు? మా 8 ఇంక్లైన్ కాలనీ ఎన్టీపీసీలో మా డిప్యూటీ మేయర్ అభిషేక్ రావు గారు వారికి సంబంధించినటువంటి సొంత భూమిలో ఆలయాన్ని కట్టుకుంటున్నారు, టెంపుల్ కట్టుకుంటున్నారు. 10 ఏళ్ల కింద, 15 ఏళ్ల కింద ఆ భూమి ట్రస్ట్ పేరిట ఉన్నది. ఆ భూమిలో, ఎవరి భూమిలో వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు. దానికి మక్కన్ సింగ్ ఓ వ్యక్తిని ప్రేరేపించి అక్కడ అభిషేక్ రావు ఎన్టీపీసీలో బలమైన నాయకుడిగా ఎదుగుతున్నాడు. మరి బీఆర్ఎస్ పార్టీని, నాయకులను ఇబ్బంది పెట్టాలని చివరికి పోలీసులతోని మమ్మల్ని కాళ్ళరెక్కలు ఇరగొట్టించేటువంటి ప్రయత్నం, మా మీద హత్యాయత్న ప్రయత్నం, మా డిప్యూటీ మేయర్ మీద నేరుగా పెట్రోల్ చల్లి హత్య చేసేటువంటి ప్రయత్నం. అసలు రామగుండంలో ఏం జరుగుతుంది? అసలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నది? మరి ఇప్పటి వరకు ఆ పెట్రోల్ పోసి హత్య చేసేటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారా? లేదు. మరి మా నాయకులు, మా కార్యకర్తలు మరి ఇట్లా జరుగుతున్నటువంటి సందర్భాన్ని రెచ్చిపోతే దీన్ని చూసి మక్కన్ సింగ్ మరి ఆనందపడదామని చూస్తున్నాడా? మరి పోలీస్ వ్యవస్థను కంట్రోల్ చేయలేకపోతున్నాడా? మరి కావాలనే మీరే ప్రేరేపిస్తున్నారా? ఇది అర్థమవుతలేదు. మేము తెగించి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళం. మాకు ప్రాణాల మీద పెద్ద తీపే ఉండదు, మా జీవితం మీద కూడా పెద్ద తీపున్నోళ్ళం కాదు. ఉద్యమంలో ఆనాడు ఎన్ని కేసులు పెట్టినా జీవితకాలం జైల్లో ఉండటానికే సిద్ధపడ్డటువంటి వాళ్ళం.
ఉద్యమాలను, ఉద్యమకారులను ఆనాడు అణగదొక్కేటువంటి పార్టీలో తిరిగినటువంటి మక్కాన్ సింగ్ వైఎస్ జగన్ వెంట ఉండి ఆనాడు ఉద్యమకారుల మీద రాళ్లు రువ్వినటువంటి మక్కాన్ సింగ్ ఇక్కడ ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత మా మీద ఇంత దుర్మార్గమైనటువంటి రీతిలో ఉద్యమ సంస్థను, ఉద్యమ నాయకులను ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీని మహిళలను ఇబ్బంది కలిగినట్టు కంప్లైంట్ ఇచ్చిండ్రు. డిప్యూటీ మేయర్ గారు జరిగిన సంఘటన మీద కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు ఏం జరుగుతలేదు. దీని మీద ఒక 2 రోజులు వేచి చూస్తాం. తర్వాత ఏది జరిగినా, ఈ ప్రాంతంలో ఏమి జరిగినా మక్కన్ సింగే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కొన్ని రోజుల నుంచి ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులు కానీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ ఎక్కడ కూడా పోలీస్ వ్యవస్థ మినిమం కొంచెం కూడా విలువ లేకుండా, విలువని ఇవ్వకుండా పోలీస్ స్టేషన్కి పోయినా ఎక్కడికి పోయినా ఒక అసభ్య జలపాలతోటి ఇవాళ వాళ్ళు మమ్మల్ని అందరినీ కూడా చూస్తున్నారు. ఇలా గౌరవం, ఎందుకంటే ఆ రోజు మున్సిపల్ ఆఫీస్లో ధర్నా చేసింది, ఈ రోడ్లు ఎందుకు గులగొడుతున్నారు, దీన్ని ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రు, కమిషనర్ పర్మిషన్ ఇచ్చిందా, కలెక్టర్ పర్మిషన్ ఇచ్చిందా? యాజ్ మేము ఒక డిప్యూటీ మేయర్ని, మా వాళ్ళందరూ కార్పొరేటర్లు, గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి అడుగుదామని మేము నిరసనగా పోతే దానికి ఎక్కడైనా గౌరవ మా కార్పొరేటర్ల మీద, డిప్యూటీ మేయర్ మీద కేసు పెట్టిండంటే ఇది ఎవరి ప్రోత్సాహ బలంతో కేసు పెట్టిస్తుండ అనేది మీరు ఆలోచన చేయాలి. మా ఆఫీస్లో మా మీద కేసులు పెట్టి మరి అట్లాంటప్పుడు మేయర్ మీద కూడా పెట్టాలి. మేయర్ కూడా ఒక్కొక్కసారి అర్తడు, ఏమయ్యా పని చేయకపోతే, చక్కగా పని చేయకపోతే అధికారుల మీద ఎవరైనా అరుస్తారు, మరి మేయర్ మీద కూడా పెట్టాలి కదా. ఇప్పుడు అక్కడ పనిలో ఎవరికి తెలియలేదు, ఏ మీటింగ్లో కూడా ఇది మేము కూలగొడతాం, ఈ ప్లాన్ చేసినాం, ఇట్లా చేసినాం, డిపిఆర్ ఇట్లా తీసుకొచ్చినాం, ఇది కూలగొట్టి ఈ రకంగా మేము చేస్తాం అనేది ఎక్కడ కూడా ఏ కార్పొరేటర్ ఆమోదం కూడా మీరు తెలుపుకోలే కదా. ఏ జనరల్ బాడీ మీటింగ్లో కూడా మీరు పెట్టలేదు. దాన్ని ప్రశ్నించడానికి మేము పోతే మా మీద కేసులా, మా ఆఫీస్లో మా మీద కేసులు పెట్టుకుంటా మమ్మల్ని భయభ్రాంతులను చేసుకుంటా గౌరవ కార్పొరేటర్లు ఆడవారని చూడకుండా పోతే వారిని అసభ్యకరంగా మాట్లాడి వాళ్ళందరూ కూడా ఇవాళ విలువ లేకుండా ఉన్నారు. ఏంది ఇది? ఆయన ఎట్లయితే గెలిచిండో, ప్రజలు ఎట్లా ఓట్లేస్తే గెలిచిండో, మా ప్రాంతంలో మా డివిజన్లో మేము కూడా ఓట్లేస్తే మేము గెలిచిన వాళ్ళం.
ఆయనకి ఎట్లా విలువ ఉన్నదో పోలీసు వాళ్ళందరికీ కూడా మేము చెప్తున్నాం, దయచేసి ఖచ్చితంగా ఆ విలువ మాకు ఉండాలి. ఎందుకంటే మేము చేసిన తప్పు కాదు, ప్రజల కోసం కొట్లాడే రీతిలో మేము పోయి మాకున్న హక్కుతోటి మేము పోయి అడుగుతున్నాం. ఏ రీతిలో నువ్వు కూలగొడుతున్నావు, ఏ రీతిలో ఈ ప్రాంతాన్ని నువ్వు ఈ దౌర్జన్యం చేస్తున్నావు అనే దాని మీద గౌరవ కమిషనర్ గారిని అడగనీకి మేము పోయినాం. పోతే పోలీసు వాళ్ళు వచ్చి లోపల నిరసన చేస్తారు. మా ఆఫీస్లో మేము అడగనీకి పోతే మీరు నిరసన చేయొద్దు అని చెప్పడానికి మీరెవరు? నిన్నటికి నిన్న 2006లో మేము 260 సర్వే నెంబర్లో 3 గుంటల భూమి శివకేశవ ట్రస్ట్ పేరు మీద 22 మంది పేరు మీద శివకేశవ ట్రస్ట్ పెట్టుకొని దాని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాం 2006లో. అప్పటికెళ్ళి ఆ భూమిలోనే వినాయకుని పెడతాం, దుర్గామాతను పెడతాం, శ్రీరామనవమి చేస్తాం, బతుకమ్మ కూడా ఆడతాం. ఈ రకంగా దాన్ని మేము ఆ ప్రాంతవాసులందరూ కూడా ఉపయోగించుకుంటారు. అదొకటి అభిషేక్ రావుదో సాగర్ రావుదో కాదు, ఆ ప్రాంతవాసులు అందరూ కూడా ఈ భూమిలో రిజిస్ట్రేషన్ ఉన్నది. ఈ ట్రస్ట్లో వాళ్ళందరూ కూడా ఉన్నారు. దానికి చైర్మన్ సాగర్ రావు. దానికి మా నాన్నగారు అయితే ఇవాళ టెంపుల్ కడదామని, పర్మనెంట్ స్ట్రక్చర్ చేసుకుందామని అందరు ఉన్నారు. ఇప్పుడు నా ఇంటి చుట్టుపక్కల రెండు, నేను ఉన్న పీరియడ్లో ఒక చర్చ్ అయింది, నేను ఉన్న పీరియడ్లో మసీద్ అయింది. మా టెంపుల్ ఎందుకు కట్టవని నన్ను నిలదీసి అడుగుతున్నారు. నువ్వే నీ చేతిలో ఉంది కదా, నువ్వు ఎందుకు చేస్తలేవంటే పని స్టార్ట్ చేయించినాం. స్టార్ట్ చేస్తే పక్కకున్న దాన్ని ఆనుకొని తూర్పు దిక్కు ఆనుకొని ఉన్న భూమికి నీడ పడుతుందా, గుడి పడితే దాన్ని నీడ పడుతుందా అని చెప్పి వచ్చి మా మీద పెట్రోల్ పోస్తాడు. పెట్రోల్ విజువల్స్ ఉన్నాయి, పోసినాయి, ఆ విజువల్స్ పెట్టినాం. అయినా కూడా ఏ స్పందన లేదు. పోసినాక 24 గంటలు కూడా కాదు, 12 గంటలు కూడా కాదు, మళ్ళీ బయటికి వచ్చి యథావిధిగా తిరుక్కుంటా మీ సంగతి చూస్తాం, నేను నక్సలైట్లలో పోతా, నిన్ను అడ్డ కూడా నరుకుతా, ఏం ఈ రకంగా వాళ్ళు మాట్లాడుకుంటూ తిరుగుతా అంటే పోలీసు ఏం చేస్తాను? ఆయన మాట్లాడిన విజువల్స్ ఉన్నాయి. నేను ఛత్తీస్గఢ్ పోయి నక్సలైట్లా కలిసి వచ్చి మిమ్మల్ని అందరిని నరుకుతా అన్న విజువల్స్ ఇలా ఉన్నాయి. పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నది? ఆయన ఏం కట్టడి చేస్తున్నారు మీరు? మళ్ళా కౌంటర్ అటాక్లో మేమే తిట్టినాం, మా నాన్నే కొట్టిండు, నేను తిట్టినా అని చెప్పి కౌంటర్ అటాక్లో మా నాన్న మీద నా మీద కేసు పెట్టారు. ఇది ఏం పద్ధతిగా పోతుంది, ఏ రకంగా పోతుంది, అసలు ఏం ప్రజాస్వామ్యం నడుస్తుంది, ఇదేం ప్రజా దర్బార్?
ఈ రకంగా పోతే రాబోయే కాలంలో ఖచ్చితంగా గుణపాఠం చెప్పే విధిగా మేమందరం కూడా ముందుకొస్తాం. ఎందుకంటే ఇది ఒక టీఆర్ఎస్ పార్టీ ప్రక్షాళనే కాదు, ప్రతి ఒక్క ప్రజలది కూడా ఇబ్బంది పడే స్టేజ్లో అందరు కూడా ఉన్నారు. ఒక ప్రాంతానికి అది ఒక ప్రాంత సంబంధం కాదు, ఒక టీఆర్ఎస్ పార్టీ కాదు, ఏ ప్రాంతానికైనా ఏ ప్రజలు పోయినా పోలీసు వాళ్ళు ఈ రకంగానే వాళ్ళకి ఏ సమస్య చెప్తే వాళ్ళు ఒక వన్ సైడ్గా ఇట్లా చేస్తున్నారు. ఏనాడు కూడా టీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఫ్రెండ్లీ పోలీస్ తోటి పోయినాం కానీ ఏ రకంగా కూడా కక్ష సాధింపులతోటి ఏ రోజు కూడా చర్యలు మేము తీసుకోలేదు. ఈ రకంగా కక్ష సాధింపులు చర్యలు తీసుకుంటున్న గౌరవ ఎమ్మెల్యే గారికి మళ్ళొకసారి చెప్తున్నా, ఈ కక్ష సాధింపుల చర్యలు బంద్ చేసుకోరిగా. ఖచ్చితంగా అందరూ ఓట్లేసి గెలిచిన వాళ్ళు మీరు ఎవరు కూడా ఓట్లేసి గెలిచినాక నాకు వీడు చేయలే వాడు చేయలే అని అనద్దు. అందరు కూడా నీ మనుషులే అనుకొని నువ్వు పని చేయాలి. అందరికి కూడా ఏది న్యాయం ఉంటుందో ఏ అన్యాయం ఉంటుందో ఖచ్చితంగా చూసి పని చేయాలి నువ్వు. గౌరవ కార్పొరేటర్లు పోలీస్ స్టేషన్ పోతే నా పెళ్ళికి వచ్చిరా అని ఒక సీఐ అడుగుతాడు. ఏంటిది ఈ సంభాషణ? ఈ పద్ధతి మార్చుకొని ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరు వారందరికీ గుణపాఠం చర్య చేసుకొని అంత సద్దుమరిగే రీతిలో మీరు పరిపాలన చేస్తే చేయండి. 2-3 రోజుల తర్వాత ఈ రకంగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ముందుకు పోయి యాక్షన్ తీసుకొని ఇంకా ఐజీ గారి దగ్గర ఎక్కడికైనా పోయి ఈ సమస్య అంతా కూడా పరిష్కారం అయ్యే విధంగా.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.